హే గాయ్స్, నేనైతే ఫర్ the first time కాటిక అనేది ప్రిపేర్ చేశాను ఇంట్లో. ప్రాసెస్ ఏందో చూసేద్దాము. ముందుగా అయితే మనం ఒక ప్రమిదం తీసుకొని దాంట్లో 3 ఒత్తులు వేసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు 2 గ్లాసెస్ తీసుకొని దానిపైన ప్లేట్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు ప్రమిదం వెలిగించి ఇట్లా గ్లాసెస్ మధ్యలో ప్రమిదం పెట్టేసుకోవాలన్నమాట. సో దీపం కొండెక్కే వరకు మనం అలాగే ఉంచాలి. సో దీపం అయితే కొండెక్కింది కదా, పైనున్న ప్లేట్ని పక్కకు తీసుకోవాలి. చూసారు కదా, బ్లాక్ అయిపోయింది ప్లేట్ అనేది. ఇప్పుడు దాంట్లో కొంచెం ఫ్యూ డ్రాప్స్ ఆఫ్ గీ వేసుకొని ఆ ప్లేట్కున్న బ్లాక్ కలర్ మొత్తం ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. ఆడవాళ్ళ కళ్ళ కాటికనే కదా అందము. సో నేనైతే for the first time try చేశాను అనమాట. ఇప్పుడు ఆ పౌడర్లో గీ అయితే వేసుకుంటున్నాను నేను. గీ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. సో నేనైతే ట్రై చేశాను, నాకైతే చాలా బాగా రిజల్ట్ వచ్చిందనమాట. సో చిన్నపిల్లలకి కూడా బయట వాడే ప్రోడక్ట్స్ కన్నా ఇలా ఇంట్లోనే కాటిక ప్రిపేర్ చేసి పెడితే చాలా మంచిది కదా. నాకైతే ఇలా ఇంట్లోనే కాటిక చేసుకోవడం చాలా యూస్ఫుల్ అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేసి చెప్పండి.